హాయ్ అండి, welcome to A1 property places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ మన విజయవాడ మచిలీపట్నం మధ్యలో ఉన్నటువంటి కనుమూరు విలేజ్ దగ్గరలో ఉందండి. ఇది కనుమూరు విలేజ్ దగ్గరలో ఉంది. ఇది ఆల్రెడీ CRDA approval layout అండి. దీంట్లో అయితే కనుక మొత్తం టోటల్ ఏరియా 10 acres layout అండి. ఇది టోటల్గా డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇదైతే ఓల్డ్ లేఅవుట్. అయితే దీంట్లో ఒక 6 ప్లాట్లు అయితే కనుక మనకి సేల్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో ఒక 2 ప్లాట్లు అయితే కనుక ఈస్ట్ ఫేస్ ఉన్నాయండి. మిగతా 4 ప్లాట్లు కూడా వెస్ట్ ఫేస్ ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇది ఎందుకంటే వెంచర్ అయితే మొత్తం డెవలప్ చేశారు. బందర్ రోడ్డుకి అయితే కరెక్ట్గా 1 కిలోమీటర్ వస్తుంది. ప్రజెంట్ దీంట్లో రేట్ అయితే కనుక స్క్వేర్ యార్డ్ వచ్చి ప్రజెంట్ రేట్ అయితే కనుక 7,500 రూపాయలండి. చదరపు గజం 7,500 రూపాయలు. ఎందుకంటే దీంట్లో 6 ప్లాట్లు ఉన్నాయి కాబట్టి ఎవరన్నా లో కాస్ట్లో ఇక్కడ బందర్ రోడ్డుకి దగ్గరలో కావాలని అనుకున్న వాళ్ళు అయితే కనుక దీంట్లో అయితే కనుక ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ అయితే వస్తుందండి. ఎందుకంటే బందర్ పోర్ట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ తయారైపోవడం జరుగుతుంది. దీంతోపాటు ఇక్కడ మన పామర్కి దగ్గరలో మన బెల్ కంపెనీ కూడా ఆల్రెడీ వర్క్ అయితే కనుక స్టార్ట్ అయిందండి దాంట్లో. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ ఏరియాకి అయితే మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఇప్పుడు అన్ని చోట్ల కూడా రేట్లు అయితే కనుక పెరిగిపోయినాయి. పామర్ ఏరియాలో కూడా 13,000 15,000 అమ్ముతున్నారు. అట్లాగే దానికి ఇంకా ముందే ఇక్కడ గజానికి 7,500 రూపాయలకి రేట్లో మనకి దొరకడం అయితే జరుగుతుంది. లిమిటెడ్ ప్లాట్స్ అనమాట అండి. 6 ప్లాట్లే ఉన్నాయి. దాంట్లో 2 ప్లాట్లు ఏమో ఈస్ట్ ఫేసు, మిగిలిన ప్లాట్లన్నీ 4 ప్లాట్లు కూడా వెస్ట్ ఫేస్ ఉన్నాయండి. 150 గజాల నుంచి స్టార్టింగ్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరన్నా కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. మీకు ఎవరన్నా సైట్ విజిట్ చేయాలన్నా సరే మీకు సైట్ విజిట్ కూడా చేయించడం జరుగుతుంది. Thank you very much.